Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ అయితే లో కాస్ట్లోనే వస్తుంది మనకి. లొకేషన్ వచ్చేసి మురళి నగర్ అండి. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్, మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. అలాగే మనకి నార్త్ సైడ్ కూడా మీకు బాల్కనీ చూపించాను. అంటే వాస్తుగా కూడా చాలా బాగుందన్నమాట. అలాగే ప్లాట్ కూడా వచ్చేసి రోడ్ సైడ్ వస్తుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల ఎనభై వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్తోనే సేల్ అండి. మనకి లిఫ్ట్ ఉంది, మనకి ప్లాన్ అయితే లేదండి. ఓన్లీ ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ వస్తుంది. ఆల్రెడీ ఈ ప్రాపర్టీ కూడా మనకి బ్యాంక్ లోన్లో ఉందండి, ప్రైవేట్ బ్యాంక్లో. ప్లాట్ అయితే చాలా స్పేసెస్గా ఉంది, చాలా రీజనబుల్గానే వస్తుందండి. ఒక త్రీ ఇయర్స్ అయితే ఓల్డ్ అండి ఈ ఫ్లాట్. చాలా ప్లాట్ అయితే చాలా బాగుందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ఇరవై మూడు లక్షలుగా చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.